Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప నగరంలో 7 రోడ్ల కూడలి వద్ద స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎదురుగా పోతుల PVR garden and AC luxury rooms ప్రారంభ మహోత్సవం సందర్భంగా ఉచిత అల్పాహారం ఏర్పాటు చేసిన పోతుల చిన్న ఓబుల్ రెడ్డి Kanchamma memorial trust and founder chairman Pothula Venkatramireddy. Pothula Venkatramireddy మాట్లాడుతూ ప్రతి నెల పౌర్ణమి లేదా అమావాస్య రోజున ఏదో ఒక రోజున ఉచితంగా అన్నదానం మరియు అల్పాహారం చేయడం గత 40 సంవత్సరాల నుండి మా తల్లిదండ్రుల ఆనవాయితీ ప్రకారం మరియు అయ్యప్ప స్వామి ఆశీస్సుల మేరకు చేస్తున్నామని ఆయన అన్నారు.
స్వామి శరణమయ్యప్ప స్వామి. పోతుల వెంకట్రామరెడ్డి అయిన నేను ఎన్నో సంవత్సరాలుగా శబరిమల మాల 41 సంవత్సరం మాల వేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్నదానాలు, వస్త్రదానాలు, విద్యకు, చదువుకునే వాళ్లకు, పేదలకు బట్టలు, రక్తదానము, ఇట్లా సేవా కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు పోయిన నెల జూన్ 27వ తేదీన PVR grand inn hotel open చేశాను. ఆ హోటల్ ఈ రోజుకు 30 రోజులైన శుభ సందర్భంలో నెలయింది. ఆ సందర్భంలో పేదలకు అన్నదానం చేయాలని చెప్పి, వస్త్రదానం చేయాలని చెప్పేసి ఈరోజు మొదలుపెట్టాను. ప్రతి ఒక్క నెల అమావాస్యకు, పౌర్ణమికి భోజనాలు, వస్త్రాలు ఇక్కడ.
పేరు బాలాజీరావు. మేము బాసట స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ పోతుల వెంకట్రామిరెడ్డి సార్ నడిపేటువంటి ఈ సంస్థ పీవీఆర్ ట్రావెల్స్ కానీ, తర్వాత ఇంకా ఆయన సేవలు కానీ ఎంతో మందికి ఆదర్శనీయము. తర్వాత వస్తే చూస్తే చాలామందికి పేద పిల్లలకి బట్టలు పట్టించడం అయితేనేమి, విద్యా వస్తువుల కోసమైతే అనేక రకాలైనటువంటి విధంగా కృషి చేస్తున్నారు. పుస్తకాలు, తర్వాత పిల్లలకి తదితర విద్యా సామాగ్రిని అంతా కూడా ఎవ్రీ ఇయర్ ప్రారంభంలో ఆయన అందరికీ సప్లై చేస్తుంటాడు. అంతేకాకుండా కడపలో ప్రతి నెల 2 సార్లు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉంటారు. అన్ని దానాల కల్లా అన్నదానం అనేటువంటిది చాలా గొప్పది. ఒక మనిషి ఆకలి తీరిస్తే కోటి మంది దేవుళ్ళు ఆయనను దీవిస్తారట.
ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే కర్ణుడు ఎన్నో దానాలు చేశాడు, కానీ అన్నదానం ఒక్కటి చేయలేదని అంట. ఆయన స్వర్గానికి పోయినప్పుడు తర్వాత దేవతలు అడిగారట, నీవు ఒక అన్నదానం మాత్రం చేయలేదు, అన్ని దానాలు చేసినావు, భూలోకం పోయి అన్నదానం చేసి రమ్మని చెప్పి చెప్తాడట. సో అట్లా అన్నదానానికి ఉండేటువంటి విశిష్టత చాలా గొప్పది. కాబట్టి అలాంటి పుణ్యకార్యం చేస్తున్నటువంటి శ్రీ పోతుల వెంకటరామిరెడ్డి గారు చాలా ధన్యులు. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఆకలితో అలమటిస్తున్నటువంటి ఎంతోమంది నిరుపేదలు సమాజంలో ఉన్నారు. వారందరికీ కూడా తనకున్నటువంటి శక్తి కొద్దీ ప్రతి నెల ఎన్నో సంవత్సరాల నుంచి 2 సార్లు అన్నదానం చేస్తుంటారు. తర్వాత లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఆయన ఎన్నో సేవలు సమాజానికి అందించాడు. చెట్లు నాటడం అయితేనేమి, తదితర పేద మహిళలకైతే చీరలు, తర్వాత ఇంకా నిత్యావసర వస్తువులు అనేక గ్రామాలలో ఎక్కడెక్కడ అవసరమో తెలుసుకొని ఆ గ్రామాలకు తీసుకొని పోయి ఆయన తన వంతు సహకారం చేస్తూనే ఉంటాడు. అందరికీ కూడా ఫీజులు కట్టడం అయితేనే, పేద పిల్లలకి చదువుల కోసము వాళ్ళ విద్యాభివృద్ధికి తోడ్పడుతున్నారు. ఈ విధంగా సమాజంలో అరుదైనటువంటి వ్యక్తులు ఉంటారు. ఇలాంటి వ్యక్తుల నుంచి మనం కూడా చాలా చాలా నేర్చుకోవాలి. ఎందుకనంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరి నుంచి నేర్చుకోవాల్సినటువంటిది ఎంతో ఉంది. ఎవరు మనము గొప్పవాళ్ళం కాదు. ఇలాంటి వాళ్ళను చూసి ఇంకా 10 మంది ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ 10 మందికి ఉపయోగపడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆ భగవంతుడు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ఆయనకు ప్రసాదిస్తూ ఇంకా ఎంతో మందికి ఆయన తోడ్పాటు ఇవ్వవలసిందిగా నేను ఆయనను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ అన్నదాన కార్యక్రమం ఇలాగే ఈయన కొనసాగించాలని, ఎంతో మంది ఆకలి తీర్చాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.